మనస్సు నియంత్రణ మీ జీవితాన్ని మార్చే ఏడు సులభ చిట్కాలు. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు మీరు ఈ వీడియోలో మీ జీవితం మళ్ళీ ఒక కొత్త ఆవిష్కరణకు పునాది వేయబోతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక దశలో మనసు నియంత్రణ ఎప్పటికైనా సమస్యగా మారుతుంది. నేను నా ఆలోచనల్ని ఎలా ఆపగలను, శాంతిని ఎలా పొందగలను అని మీరు కూడా అనేకసార్లు అనుకున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో ఎందుకు చూడాలి? మనస్సు ఎందుకు అస్థిరంగా ఉంటుందో తెలుసుకోవడానికి సరళమైన వివరణ, మనస్సును ఎలా నియంత్రించాలో నిమిషాల్లోనే నేర్చుకునే చిట్కాలు, మీలో ఉండే అంతర్గత శక్తిని ఎలా ఉల్లాసపరుచుకోవాలో అద్భుతమైన మార్గాలు. ఈ వీడియో చూసిన తరువాత మీ మనస్సు కేవలం మీ శక్తి ఆధీనంలో ఉంటుందని గమనిస్తారు. ప్రస్తుతానికి బంధితమై ప్రశాంతతతో మీ ఆలోచనలను ముందుకు తీసుకెళ్లడం నేర్చుకుంటారు. జీవితంలో ఉన్న సమస్యలను ఎలా పరిష్కరించాలో దానిలో మీకు స్పష్టత లభిస్తుంది. ఈ వీడియో ప్రత్యేకత ఏంటి? మనం Swami Vivekananda గారు చెప్పిన అమూల్యమైన ఉపదేశాలను ఆధారంగా తీసుకొని ఈ చర్చ చేస్తున్నాం. ఆయన చెప్పిన బోధనలు జీవితాన్ని మారుస్తాయనే మాట సందేహం లేదు. మనసు మీద పూర్తి ఆధిపత్యాన్ని సాధించాలంటే స్వామిగారు సూచించిన సరళమైన పద్ధతులను మీకు వివరంగా చూపిస్తాం. అంతేకాదు, మీరు ఈ వీడియోలో కేవలం సిద్ధాంతాలను కాకుండా ప్రాక్టికల్గా ఉపయోగపడే సాధనా పద్ధతులను తెలుసుకుంటారు. మీ జీవితంలో శాంతిని ఎలా సాధించాలో, ఆనందాన్ని ఎలా పొందాలో తెలుసుకోవడం మిమ్మల్ని పూర్తిగా మారుస్తుంది. మరి ఎందుకు ఆలస్యం? ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక్క క్షణం మిస్ అయితే మీరు మీ జీవితానికి అవసరమైన ముఖ్యమైన అంశాలను కోల్పోతారు. మీ జీవితం కొత్త ఉత్సాహంతో ప్రారంభించడానికి ఈ వీడియో మీకు మార్గదర్శిగా నిలుస్తుంది. మనసుని శాంతియుతంగా మార్చుకోవడానికి మొదటి అడుగు ఇప్పుడే వెయ్యండి. మనసు మీకు సేవకుడిగా ఉండేలా ఎలా మార్చుకోవాలో తెలుసుకుందాం. మనసు అనే పదం వినగానే అది ఎంతో శక్తివంతమైనది, కానీ దాన్ని నియంత్రించడం కూడా చాలా అవసరం. Swami Vivekananda గారు చెప్పిన కొన్ని ముఖ్యమైన అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనసు అస్థిరతను జయించడం ఎలా? మనసు చాలా సందిగ్ధమైనది. అది ఎప్పుడూ ఒక ఆలోచనలో స్థిరంగా ఉండదు. మనం దానిని బలవంతంగా కష్టపెట్టి ఒక ఆలోచనపై కేంద్రీకరించాలి. పదే పదే ప్రయత్నిస్తే అది సాధ్యమవుతుంది. నిశ్శబ్దంగా కూర్చోవడం మొదటి మెట్టు. మనసును నియంత్రించుకోవడంలో ఒక సాధారణ పద్ధతి నిశ్శబ్దంగా కూర్చోవడం, ఆలోచనల వలయాలను తగ్గించడం.
మనస్సు పెద్ద వలయాలలో ఆలోచనలు చేస్తుంది. ఆ ఆలోచనలను చిన్న వలయాలుగా మార్చడం మన పని. ఉదాహరణకు, మీకు పెద్ద సమస్య ఉంటే దాన్ని చిన్న దశలుగా విడగొట్టి పరిష్కరించండి. నేను ఆలోచన చేస్తున్నాను, నా ఆలోచనలను గమనిస్తున్నాను అని ప్రతిరోజు మీరు మీకు గుర్తు చేస్తే మనస్సు మీద నియంత్రణ సాధ్యమవుతుంది. అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. మనసు నియంత్రణ ఒక్క రోజులో సాధ్యం కాదు. ఇది నిరంతర సాధన. సంకల్ప శక్తిని బలపరచండి. చిన్న చిన్న విషయాలను పట్టుకొని సాధన చేయడం ప్రారంభించండి. ఇది పిల్లల ఆట కాదు. ఇది జీవితమంతా కొనసాగించాల్సిన ప్రక్రియ. ప్రతిరోజు రెండుసార్లు సాధన చెయ్యండి, ఉదయం మరియు సాయంత్రం. ఇది శ్రద్ధగా సాధన చేయడానికి ఉత్తమ సమయాలు. ఉదయం ప్రశాంతత వాతావరణంలో మీరు సాధన చేయడం ప్రారంభిస్తే ఆ రోజు మొత్తం ఉల్లాసంగా ఉంటుంది. రాత్రివేళ సాధన చేస్తే మీకు మంచి నిద్ర లభిస్తుంది. భగవంతుని గురించి ఆలోచించండి. సరళమైన ఆలోచన: నాకు ఈ శరీరం నాకు సహాయపడే ఒక సాధనం మాత్రమే. మీ శరీరాన్ని బలంగా ఉంచుకోండి, ఎందుకంటే అది మన సాధనకు ఉపయోగపడుతుంది. బలహీనతలకు తలొగ్గకుండా మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడం ప్రారంభించండి. మనసును శాంతిపరిచే పద్ధతులు. మానసిక పునరావృతం. అన్ని జీవులు సంతోషంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలి అనే భావనను ప్రతిరోజు మనసులో పదే పదే చెప్పుకోండి. ఇది మీకు కొత్త శక్తిని, సానుకూల ఆలోచనలను ఇస్తుంది. అందరికీ ఆనందం కలిగించడంలో మీ ఆనందం ఉంటుంది. మతం అంటే ఏంటి? మీరు ఉల్లాసంగా ఉన్నప్పుడు మీరు నిజంగా మతపరులుగా మారుతారు. జీవితంలోని ప్రతి సందర్భంలో ఆనందం అనుభూతి చెందగలగడం యోగి లక్షణం. బద్ధకంగా, నిరుత్సాహంతో ఉంటే మీరు సాధించలేరు. అందుకే ప్రతిరోజు ఉల్లాసంగా ఉండేందుకు ప్రయత్నించండి. అనుసరించాల్సిన పద్ధతులు: ప్రతిరోజు రెండుసార్లు నిశ్శబ్దంగా కూర్చొని మనసును గమనించండి. మీ ఆలోచనలను నియంత్రించడానికి ప్రయత్నించకండి, కేవలం గమనించండి. మీ శరీరాన్ని బలంగా ఉంచుకోండి. ఆరోగ్యం మీకు సాధనలో సహాయపడుతుంది. మీ జీవితం ప్రతిరోజు ఆనందం కోసం పనిచేయాలి. మనసును క్రమంగా మరియు పట్టుదలగా నియంత్రించడానికి ప్రయత్నం చేయండి. చివరగా Swami Vivekananda గారు చెప్పినట్లుగా మనం మనసును పూర్ణంగా నియంత్రించగలిగితే అది మన జీవితానికి అత్యున్నత స్థాయి ఆనందాన్ని తీసుకొస్తుంది. మనసును శాంతిపరిచే ఈ చిట్కాలను మీరు ప్రతిరోజు అమలు చేస్తే అది మీరు కోరుకునే జీవితాన్ని మీకు అందిస్తుంది. మనస్సు అనే యంత్రాన్ని నియంత్రించగలిగితే మనం సాధించలేని లక్ష్యమంటూ ఉండదు. ఈ ప్రయాణంలో ప్రాథమిక దశల నుంచి ప్రారంభించి మన ఆలోచనలను శాంతియుతంగా మార్చుకోవడం ఎలా అన్న దానిపై చర్చించుకున్నాం. దీన్ని సాధించడంలో ప్రాక్టికల్ పద్ధతులే కీలకం. ఈ వీడియోలో చెప్పిన చిట్కాలను క్రమంగా అమలు చేస్తే మీ జీవితాన్ని ఉజ్వలమైన మార్గంలో ముందుకు తీసుకెళ్లగలరు. ప్రతి క్షణాన్ని మీ అభివృద్ధి కోసం ఉపయోగించుకోండి. మీరు పొందే ప్రతి విజయం మీకు మరింత ప్రేరణను ఇస్తుంది. మనసు మీద నియంత్రణ సాధనతో ప్రారంభమై మీ జీవితంలో శాంతి, ఆనందం, విజయం అనే పదాలను మీకు చేరువ చేస్తుంది. ఈ ప్రయాణంలో మేము మీతో ఉన్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం? ఆ ప్రయత్నానికి ఇప్పుడే శ్రీకారం చుట్టండి. భవిష్యత్ అభివృద్ధికి ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు మీరు ఐదు నుండి పది నిమిషాలు మీకోసం మీరు కేటాయించండి. ఈ అలవాటు మీ ఆలోచనల మీద నియంత్రణను మెరుగుపరుస్తుంది. ఒకరోజు మొత్తం ఉల్లాసంగా గడిపేందుకు సాధన చేయడం ప్రారంభించండి. మీ శ్రద్ధాశక్తి పెరగడంతో సమస్యల పరిష్కారం సులభమవుతుంది. మీకు అశాంతిని కలిగిస్తున్న ఆలోచనలను గమనించి వాటి మూలాన్ని అర్థం చేసుకోండి. వాటిని సానుకూల దృక్కోణంగా మార్చడం నేర్చుకోండి. ఇతరులతో సరైన సంబంధాలు ఏర్పరచుకోవడం ద్వారా మీరు మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. అందరిలోని శక్తిని గుర్తించి వారి శ్రేయస్సు కోసం పని చేయండి. మంచి ఆహారం, సమయానికి నిద్ర, యోగా మరియు ధ్యానం వంటి శారీరక ఆరోగ్యం ప్రాధాన్యతను పెంచండి. ఇది మీ మనసుకు బలాన్నిస్తుంది. మీరు సాధించవలసిన లక్ష్యాల జాబితా తయారు చేసి వాటిపై క్రమ పద్ధతిలో ముందుకు సాగండి. ప్రతిరోజు కనీసం ఒక చిన్న ఆచరణలో అవి పొందేందుకు పనిచేయండి. మనసు నియంత్రణలో మీరు సాధించిన విజయం ఇతరులకు కూడా మార్గదర్శనం అవుతుంది. ఇది సమాజానికి ఒక గొప్ప బహుమతిగా నిలుస్తుంది. ఈ వీడియోలో మీరు మీ జీవితాన్ని మార్చే ఏడు సులభ చిట్కాల గురించి తెలుసుకున్నారు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.